నేను షేక్ అమీన్ పీరా, హైకోర్టు న్యాయవాది, కడప, జాతీయ సమన్వయకర్త, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి. నేను ముఖ్యంగా ఇప్పుడు చెప్తున్నది ఏమిటంటే, రాజ్యాంగ అధికారమే లక్ష్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు పనిచేయాలి. ఈరోజు పార్లమెంటులో వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని పాసు చేయడం జరిగింది. ఆ బిల్లు ముస్లింలకు వ్యతిరేకంగా, అంటే ముఖ్యంగా ఎక్కడైతే ముస్లింలకు వక్ఫ్ చేసి, అంటే ఉచితంగా దాన ధర్మాలు చేసి ఇచ్చిన ఆస్తులు ముఖ్యంగా భారతదేశంలో లక్షల ఎకరాలు ఉన్నాయి. వాటి వద్ద వల్ల వచ్చే ఆదాయంతో మసీదులు, మద్రసాలు, కబరస్థాన్లు, ఆ తర్వాత అనాథ పిల్లలకు అందివ్వడం, వాళ్ళ చదువులకు వినియోగించడం, పేదవాళ్లకు కూడా ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఇది మహమ్మద్ ప్రవక్త కాలం నుండి నేటి వరకు కొనసాగుతూ ఉంది. అలా ఉచితంగా వచ్చిన ఈ వక్ఫ్ భూములను భారత ప్రభుత్వం, అంటే ముఖ్యంగా మతోన్మాద బీజేపీ మనలకు అన్యాయం చేయాలని, ఆ భూములను ఆస్తులను దోచుకోవాలని, కబ్జా చేయాలని, మోసం చేయాలని వక్ఫ్ చట్టంలో సవరణ తీసుకుని వచ్చి అందులో హిందువులను కూడా ఇద్దరు అభ్యర్థులను నమోదు చేయాలని, ఆ తర్వాత ఫైనల్గా ఏదన్నా డిసిషన్ తీసుకోవాలంటే దాన్ని ప్రభుత్వ అధికారులు, అంటే కలెక్టరు, ఆ పై అధికారులు తీసుకోవాలని నిర్ణయించి చట్టం తయారు చేసి అమలుకు సిద్ధంగా ఉంచడం జరిగింది. దీని మీద చాలా మంది స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు మరియు సభ్యులు కూడా సుప్రీంకోర్టులో కేసులు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు స్టేటస్ కో ఇవ్వడం జరిగింది. అందులో ఎలాంటి నియమాలు కానీ చేయరాదని కూడా భారత ప్రభుత్వానికి ఆదేశించడం జరిగింది. తర్వాత దాని మీద మీ అభిప్రాయాలను తెలియజేయాలని చెప్పి వాయిదా వేయడం జరిగింది.
దీనికి ప్రత్యామ్నాయంగా మేము తక్కువ సంఖ్యలో పార్లమెంటులో ఉండడం వల్ల ఈ బిల్లును అడ్డుకోలేకపోయాం. అదే స్వాతంత్రం వచ్చినప్పుడు మా సభ్యులు సుమారు డెబ్బై రెండు మంది పార్లమెంటులో ఉండేవాళ్ళు. అప్పుడు రాజకీయంగా బలంగా ఉండడమే కాదు, ముస్లింలకు వ్యతిరేకంగా ఏదన్నా బిల్లు వచ్చినా అడ్డుకోవడం, లేకపోతే ఆ బిల్లును పాస్ కాకుండా చేయడం రెండూ జరుగుతూ ఉండేవి. అందుకోసమే పార్లమెంటు కూడా మాకు వ్యతిరేకంగా బిల్లులు తేవడానికి సాహసించేది కాదు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. మన ముస్లిం నాయకులకు ఏమైపోయిందో తెలియదు. ముస్లిం మత పెద్దలు, ఉలెమాలు, నాయకులు అందరూ మనకు రాజకీయం వద్దు అని చెప్పుకుంటూ రావడం వల్ల ముస్లిం సమాజం రాజకీయానికి దూరమైంది. అందువల్ల ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడడం లేదు. అటు అసెంబ్లీలో కానీ, పార్లమెంటులో కానీ, లోకల్ బాడీల్లో కానీ ముస్లింల ప్రాతినిధ్యం తగ్గిపోయింది. అందువల్ల ముస్లింలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము అడ్డుకోలేకపోతున్నాం. ఇప్పుడు అట్లున్నట్టు ఇప్పుడు అంటున్నట్లు మనం ధర్నాలు, ర్యాలీలు, మీటింగులు లక్షల కోట్ల మందితో చేసినా కూడా నిష్ప్రయోజనం. కానీ ఈ విషయాన్ని మా మత పెద్దలు కానీ, మా రాజకీయ నాయకులు కానీ, మా విజ్ఞానవంతులు కానీ సాధారణ ప్రజలకు తెలపకుండా అమాయకంగా వాళ్లకు రోడ్డున ఈడ్చి ఇలాంటి ధర్నాలు, ర్యాలీలు, మీటింగులు జరిపి తమ ప్రదర్శన చూపిస్తున్నారు. అయితే వీటి వల్ల మనకు వ్యతిరేకంగా తీసుకువచ్చే బిల్లులు కానీ చట్టాలు కానీ ఆగవు. మనము వాళ్ళను ఆపాలంటే తప్పనిసరిగా మన ప్రాతినిధ్యం మనకు బలపరిచే వాళ్ళు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ ఉండాలి. అలా ఉంటే తప్ప మనము అలాంటి మనకు వ్యతిరేకంగా వచ్చే బిల్లును ఆపుకోలేము. దానికోసమే కేవలం ముస్లింలనే కాదు, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు అందరూ కూడా అధిక సంఖ్యలో ఉన్నారు, అధిక ఓట్లు కలిగి ఉన్నారు. అయినా స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఉన్నత కులానికి చెందిన వాళ్ళు, మనువాదులు, అక్రమార్కులు ఈ దేశాన్ని గత ఎనభై సంవత్సరాల నుండి నిరభ్యంతరంగా, నిరంతరాయంగా మోసం చేసి కుయుక్తులు పన్ని రాజ్యాధికారం కైవసం చేసుకొని, అటు పార్లమెంటును ఇటు అసెంబ్లీని కైవసం చేసుకొని వాళ్ళే ముఖ్యమంత్రులుగా, వాళ్ళే ప్రధానమంత్రులుగా, వాళ్ళే అధికారం చలాయిస్తూ ఈ దేశాన్ని లూటీ చేస్తూ సుఖ సంతోషాలతో బతుకుతూ మనకు గొప్ప రాజ్యాంగాన్ని అందించిన బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కూడా అమలు కాకుండా అడ్డుకుంటున్నారు. మా ఆశ మనకు బిఆర్ అంబేద్కర్ ఇచ్చినట్లు మన ఓటు హక్కు మనం సక్రమంగా మన జాతి బిడ్డలకు వేసి అసెంబ్లీకి పార్లమెంటుకు పంపించినట్లయితే మన సంఖ్యాబలం వీళ్ళకంటే ఎంతో ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎప్పటికి కూడా ఒక పంచాయతీలో వార్డు మెంబరుగా మెంబరుగా కూడా గెలవలేని స్థాయిలో ఉన్నటువంటి మనువాదులు, అగ్రకులాలు ఈరోజు దేశాధికారం చేపట్టి మమ్మలను వివక్షతో చూపుతున్నారు, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా భారతదేశంలో అయితే ముస్లింల మీద అరాచకం, వివక్ష, హింస ఇంత అంత కాదు. మా మసీదులను కూలజే కూలగొడుతున్నారు, మా ఇండ్లను కూలగొడుతున్నారు, మా బిడ్డలను హింసకు గురి చేస్తున్నారు, చంపుతున్నారు, ఇలా ఎన్నో అవస్థలకు గురి చేస్తున్నారు. వీటినన్నింటి నుండి బయటపడాలంటే మేము మా జనాభా ఇప్పుడు భారతదేశంలో సుమారు ఇరవై నుండి ముప్పై శాతం వరకు ఉంది. మన ఓటు హక్కును మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడైనా ఎన్నికలు జరిగినప్పుడు మన ఓట్లు ఎక్కువ ఉన్న చోట్ల, మన జనాభా ఎక్కువ ఉన్న చోట్ల మన ముస్లిం జాతి బిడ్డలనే అభ్యర్థులుగా నిలబెట్టి ఎక్కువ సంఖ్యలో గెలిపించి అసెంబ్లీకి పార్లమెంటుకు పంపించడం జరగాలి. అప్పుడు మనము అటు పార్లమెంటులో కానీ ఇటు అసెంబ్లీలో కానీ మనకు వ్యతిరేకంగా వచ్చే బిల్లులను అడ్డుకోవడమే కాదు, మన హక్కులను కూడా కాపాడుకోగలుగుతాం. మనకు రావాల్సిన హక్కులను పొందడమే కాదు, మనకు బడ్జెట్లో రావాల్సిన నిధులను కూడా పొందగలుగుతాం. మన జాతి బిడ్డల హక్కులను కాపాడడమే కాదు, వాళ్ళకు మంచి ఉద్యోగ ఉపాధి, మంచి విద్య, విజ్ఞానాన్ని కలిగించగలుగుతాం. కాబట్టి ఇంకా భవిష్యత్తులో మన లక్ష్యం ఒకటే ఉండాలి, రాజ్యాధికారం. ఆ రాజ్యాధికారం అనేది ఊరకే రాదు, సులభంగా రాదు. పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి.
ప్రజల శ్రేయస్సు కోసం ముందుకు రావాలి. ఆ విధంగా ముందుకు వచ్చే వాళ్ళకందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాం. ఇంకా భవిష్యత్తులో ఎక్కడెక్కడ ఏ ఏ నియోజకవర్గాల్లో మన ముస్లిం జనాభా ఎక్కువ ఉందో, మన ఓట్లు ఎక్కువ ఉన్నాయో మనకు బాగా తెలుస్తూ ఉంది. అలాంటి చోట్ల కూడా మనకు ఏదో పార్టీలు టికెట్లు ఇవ్వలేదని వేరే వాళ్ళను అభ్యర్థులుగా ఉంచినా వాళ్లకు గెలిపించడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో మనం చేయాల్సిన పని ఏమంటే, మన అభ్యర్థి అంటే ముస్లిం అభ్యర్థి స్వతంత్రంగా నిలబడిన, ఏ పార్టీ టికెట్టుతో అడి నిలబడినా అటువంటి వ్యక్తికి మన పవిత్రమైన విలువైన ప్రతి ఒక్క ఓటు పడాలి. అతను ఓడుతాడా గెలుస్తాడా అనేది ముఖ్యం కాదు. గెలిచినా ఓడినా మన ప్రతి ఓటు మన అభ్యర్థికే వేసి గెలిపించి అసెంబ్లీకి పార్లమెంటుకు పంపించాలి. అందుకోసమే కాలయాపన చేయకండి, మౌనం వీడండి, మన హక్కుల కోసం పోరాటం చేయడానికి ముందుకు రండి. మన ఐకమత్యంగా ఉండి మనము మన జాతి బిడ్డలకు చైతన్యపరచాల్సిన బాధ్యత మన మీద ఉంది. రాబో ఎన్నికల వరకు మనం ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో పోయి మన జాతి బిడ్డలను చైతన్యపరుస్తాం. మనము రాజకీయంగా ఎదుగుదాం, రాజ్యాధికారం కైవసం చేసుకుందాం. మనకు విరుద్ధంగా వచ్చే చట్టాలను, బిల్లులను అడ్డుకుందాం. దానికి ముందుకు వచ్చే వాళ్ళందరూ నన్ను ఎప్పటికైనా సంప్రదించవచ్చు. మా బిడ్డల భవిష్యత్తు కోసం మేము అంకితమై పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. షేక్ అమీన్ పేరా. నా mobile number nine three four six four zero double seven two zero. Jai Hind.